ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకుని జిల్లాని అభివృద్ధి పదం నడిపిస్తున్న జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ ప్రసాద్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం గారు.
నమస్తే అండి.
చెప్పండి, జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ యొక్క 5 ఏళ్ల పరిపాలన ఎన్నికలు సమీపిస్తున్నాయి. 5 ఏళ్ల పరిపాలన గురించి మీరు ఏం చెప్తారు?
జగనన్న వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల పరిపాలన చాలా చక్కగా ఉందండి. ఎందుకంటే జగనన్న 2019లో వచ్చినప్పుడు చెప్పారు, బీసీలకి ప్రత్యేకమైన స్థానం ఇస్తాము, 50% రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా మహిళలకు కూడా 50% రిజర్వేషన్లు ఇచ్చి ఈరోజు మేము ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నామంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లే. ఎందుకంటే మహిళలకి 50% రిజర్వేషన్లు ఇచ్చి మేము ఎక్కడో ఇంట్లో ఉండి వంట చేసుకున్న మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు మహిళలు చూస్తుంటే ఏ స్టేజ్ మీద అయినా కూడా చూస్తుంటే పురుషుల కన్నా ఎక్కువ మహిళమే కనిపిస్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పరు, మాట ఇస్తే మడవ తిప్పరు. అదేవిధంగా ఈరోజు పరిపాలన సాగుతూ ఉంటుంది. ఈరోజు పెన్షన్లు ఇంటికి పంపిస్తాను వాలంటీర్ల ద్వారా అని చెప్పారు. అదేవిధంగా ఈరోజు పెన్షన్లు ప్రతి ఇంటికి కూడా అవ్వాతాతలు ఎంతో చక్కగా సంతోషంగా ఈరోజు మేము గడప గడపకి వెళ్ళి ఓటు అడుగుతుంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. అమ్మ జగనన్న మా కొడుకు మనవడు అని ఎంతో సంతోషంగా చెప్తున్నారు. ఈరోజు మరి ఒక్క నెలే ఇబ్బంది పెట్టారు కాబట్టి జగనన్న పెన్షన్ ఇంటికి తీసుకెళ్ళి వాలంటరీ ఇస్తే ఆ వాలంటీర్లు జగనన్నకి ఎక్కడ సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు కేసేసి ఈరోజు ముసలి వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి కళ్ళు తిరిగిపోయి స్పృహ తప్పిపోయి ఎంతోమంది బాధపడుతున్నారు. ఒక నెలే ఈ ఇబ్బందులు పెడుతుంటే ఆయన వస్తే ఇంకా ముసలి వాళ్ళకి ఏం చేస్తాడు అని చాలామంది బాధపడుతున్నారు. జగనన్న పాలన వస్తే బాగుంటుంది అంటున్నారు. ఈరోజు ఓట్ల ఎలక్షన్ ఎప్పుడా ఓటు వేసి జగనన్నని మళ్ళీ ఎప్పుడు సీఎం చేసుకుందామని ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా మేము గడప గడపకి వెళ్తుంటే ఎంతో సంతోషం వ్యక్తం చేసి ఈరోజు జగనన్నని మేము గెలిపించుకుంటామమ్మా అని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి సంబంధించి జిల్లా పరిషత్గా మీరు చాలా అభివృద్ధి పదాలు ముందుకు నడిపిస్తున్నారు. ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా ఒక స్త్రీ అయ్యుండి మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు. ఇంతవంటి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ఏం చెప్తారు?
జగనన్న మహిళల్ని నమ్మాడు కాబట్టి ఒక ఆడది ఏదన్నా తను అనుకుంటే ఏదన్నా సాధించగలుగుతుందని ఉద్దేశంతో ఈరోజు మహిళలందరికీ కూడా పథకాలు కూడా మహిళలకే ఇచ్చారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక మహిళ ఉంటేనే ఆ కుటుంబానికి సాధికారత. ఎందుకంటే మహిళలు లేనిదే ఆ కుటుంబం ఎంతో చీకటి పడిపోతుంది. కాబట్టి జగనన్న గ్రహించాడు కాబట్టే ఈరోజు ప్రతీది కూడా మహిళలకి ఇచ్చి మహిళలకి ప్రత్యేక స్థానం ఇచ్చారు. కాబట్టి ఆ అన్న ఇచ్చిన ఈ పరిపాలన మేమందరం కూడా చక్కగా చేయాలని ఈరోజు పట్టు విడవకుండా ఆయన ఇచ్చి మళ్ళీ ఆయన్ని గెలిపించుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి పదవి నాకు ఇచ్చారంటే అది నేను ఉపయోగించుకోవాలి. అదేదో ఇచ్చారు అని నేను సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం కూడా చేసుకోకూడదు. ఎందుకంటే మహిళల మీద అంత నమ్మకం మన జగనన్న పెట్టుకున్నాడు కాబట్టి మహిళలు అందరం కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఈ పదవి మనం చేస్తామంటే ఆయనకి గౌరవం ఇచ్చినందుకు మాకు కూడా గౌరవం. కాబట్టి మా మహిళలు అందరం కూడా జగనన్న వైపే ఉన్నాం. ఎందుకంటే మహిళా సాధికారత అని చెప్పారు కదా జగను, కాబట్టి ఆ మహిళా సాధికారతలోనే ఈరోజు పరిపాలన జరుగుతుంది. కాబట్టి మా మహిళలు అందరం కూడా మా జగనన్న ఏ పదవి ఇచ్చినా కూడా మేము కట్టుబడి ఆయనకి పనిచేసి పేరు తేవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మాకు ఇంత మంచి స్థాయి ఇచ్చారు కాబట్టి ఆ జగనన్న ఆయన పరిపాలనలో మేము అందరం కూడా సేవలు చేస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఏ మాట కూడా తప్పరు. ఇది ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళామంటే మేము ఓటు అడగగలుగుతున్నామంటే ఎందుకు అడగగలుగుతున్నాం? ఈరోజు మా జగనన్న చెప్పిన సంక్షేమ ఫలాలన్నీ కూడా వాళ్ళకి అందుతున్నాయి కాబట్టి మాకు ఓటేయండి అని అడిగే హక్కు మాకుంది. కాబట్టి ఈరోజు మొత్తం కూడా మేము జిల్లా అంతా మొత్తం కూడా తిరుగుతున్నాం. నేను
అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ గెలుపు కోసం, అన్ని స్థానాల్లో వైసీపీ గెలుపు కోసం ఒక ముఖ్య నాయకులుగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఈరోజు ఎన్నో కూటమి అని ప్రతి పార్టీ వాళ్ళు కూడా తెలుగుదేశం, కాంగ్రెసు, జనసేన, సిపిఎం, బీజేపీ వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా వచ్చి మన జగనన్నని ఓడించాలని చూస్తున్నారు. వాళ్ళకే సత్తా ఉంటే ఎవరికాళ్ళు విడిగా చేయొచ్చు కదా పోరాటం, ఎందుకు చేయలేకపోతున్నారు అంటే మన జగనన్న మళ్ళీ గెలుస్తాడు, ఆయన్ని గెలవనివ్వకుండా ఇన్ని కూటములు కలిసి ఆయన ఓడించాలని చూస్తున్నారు. అది ఏమాత్రం కూడా సాధ్యం కాదు. సింహం ఎప్పుడు కూడా సింగిల్గానే వస్తుంది. అలా మన జగనన్న ఎప్పుడు కూడా, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా తన సింగిల్గానే వచ్చి తన ఎజెండాని ప్రజల్లోకి పెట్టి మళ్ళీ జగనన్న గెలుస్తాడు. ఆ గెలుపు కోసం మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం.
అంటే జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ చాలామంది పార్టీని నమ్మి ఫస్ట్ నుంచి ఉన్న వ్యక్తులకి టికెట్ కేటాయించకుండా అప్పుడప్పుడు పార్టీల వ్యక్తులకి టీడీపీ జనసేన టికెట్లు కేటాయించారు. కానీ మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టిప్పర్ డ్రైవర్కి కానీ అదేవిధంగా ఒక జడ్పీటీసీ వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్యే పదవి కల్పించడం అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం.
అండి ఈరోజు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ ఏదైనా కూడా ఈరోజు డబ్బులున్న వాళ్ళకి వాళ్ళ సూట్ కేసులతో డబ్బులు తెచ్చి వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ ఖర్చు పెట్టగలుగుతారు అన్న వాళ్ళకే సీట్ ఇస్తున్నారు తప్పించి తెలుగుదేశంలో, జనసేనలో ఎప్పటి నుంచో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే వాళ్ళకి డబ్బులు లేవు, వాళ్ళు డబ్బులు పెట్టలేరు కాబట్టి వాళ్ళకి సీట్లు ఇవ్వట్లేదు. ఈరోజు డబ్బులు ఉన్న వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు. కానీ మా జగనన్న అలాంటి వాడు కాదు. డబ్బులు తెస్తేనే, ఉన్నవాడైతేనే సీట్ ఇస్తాను, లేకపోతే నేను ఇవ్వను అని వ్యక్తి కాదు. మా జగనన్న ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ ఎవరు చేస్తున్నారా అని చూస్తారు. ప్రజల్లో ఎవరు ఉంటున్నారు, ఎవరికి సేవ చేస్తున్నారు అనే దృక్పథంతో ఆయన వెళ్తున్నారు కాబట్టి ఈరోజు ట్రిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను అంటున్నారు. ఆయన ఒక చదువుకున్న వ్యక్తి, చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ చదువుకున్నాడు. కాకపోతే ఆయన వృత్తి అది ఎంచుకున్నాడు కాబట్టి టిప్పర్ డ్రైవర్గా ఆయన కుటుంబాన్ని గౌరవంగా పోషించుకోగలుగుతున్నాడు. తప్పేమి లేదు కదా. ఇప్పుడు ఉన్నవాడికే సీటు ఇవ్వాలనే రూల్ ఏం లేదు, పేదవాడికి కూడా ఇవ్వచ్చు. కానీ ఈరోజు జడ్పీటీసీ గారికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారంటే దానికి మనం అందరం కూడా హర్షించాలి మన జగనన్నని. ఎందుకంటే ఇంత చిన్న స్థాయిలో ఉన్న ఆయనకి అంత పెద్ద పదవి ఇచ్చాడంటే ఉన్నతమైన మనసు ఉండాలి. అది జగనన్నకే సాధ్యం, ఎవరికీ సాధ్యం కాదు. కనీసం ఇప్పుడు ఈరోజు చూస్తుంటే బీసీలకి ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు సీట్లు ఇవ్వలేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఇవ్వలేదు. కానీ మన జగనన్న వచ్చిన తర్వాత ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సీట్లు ఇవ్వడం జరిగింది. ఎంపీ సీట్లు కని విని ఎరగని రీతిలో ఈరోజు 25 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే అందులో 24 సీట్లు బీసీలకే ఇవ్వడం అనేది, 11 సీట్లు బీసీలకే ఇవ్వడం అనేది ఏ రోజు కూడా జరగలేదు. అది మన జగనన్న ప్రభుత్వంలోనే జరుగుతుంది. న్యాయం జరగాలంటే అది మన ప్రభుత్వంలోనే జరుగుతుంది, ఏ ప్రభుత్వంలో కూడా జరగదు. కాబట్టి ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. జగనన్న గెలుపు కోసం మేమందరం కూడా పోరాడతాము. మీరు ఎంతమంది వచ్చినా కూడా మా అన్న సింగిల్గానే వస్తాడు, సింహంలా వస్తాడు. మా మహిళలు అందరం కూడా ఆయన వెనకాలే ఉన్నాము. ఆయన కోసం ఎంత దూరం వెళ్ళినా కూడా మేము పోరాటం చేసి ఆయన్ని గెలిపించుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సాధారణంగా స్త్రీ అంటేనే ఇంటికి పరిమితం అవుతారు. కానీ ఎంతోమంది రాజకీయాల్లోకి రావాలని ఆసక్తి ఉంటుంది. కానీ కొన్ని పరిణామాలు రాలేదు. కానీ ఇప్పుడు మీరు ఈ స్థాయిలో ఉన్నారు. మీరు మహిళలకి ఏం చెప్పదలుచుకున్నారు? రాజకీయాల్లో రావాలంటే మీ ముఖ్యమంత్రి గాని ప్రోత్సహించే విధానం.
ఈరోజు మేము ఈ స్థాయిలో ఇక్కడ ఉన్నామంటే, మేము రాజకీయాలంటే మాకు తెలీదు. ఫస్ట్ మేము వచ్చాము, ఎలా ఉంటాయా ఏంటా అని చాలా భయపడ్డాము. కాకపోతే ఈరోజు మా జగనన్న పాలనలో మీ మహిళలు ఇంతమంది వచ్చి బయట పని చేయగలుగుతున్నామంటే మా నాయకుడు గౌరవంగా ఆడవాళ్ళకి ఎంత గౌరవిస్తున్నారో ఇక్కడ కింద స్థాయి నాయకులు అందరూ కూడా, మా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రతి ఒక్కరు కూడా అదే గౌరవంతో నడుస్తున్నారు. కాబట్టే మేము అందరం కూడా ఇక్కడ పని చేయగలుగుతున్నాం. వైసీపీ ప్రభుత్వంలో మహిళలు పని చేస్తున్నారంటే మా నాయకుడు మంచి గౌరవం గౌరవమైన వ్యక్తి కాబట్టి మేమందరం కూడా బయటకు వచ్చి పని చేయగలుగుతున్నాము. వైసీపీ పార్టీలో ఏ మహిళ అయినా కూడా పని చేయడానికి సంకోచించక్కర్లేదు. ఎందుకంటే అంత గౌరవం, అంత మర్యాద మా పార్టీలో ఉన్నాయి కాబట్టే మేము ముందుకెళ్ళి చేయగలుగుతున్నాం.
మళ్ళీ చెప్పండి, అధికారం అంటే ప్రలోభాలకు లొంగుతారు, కానీ మీరు మాత్రం ఉమ్మడి పశ్చిమ గోదావరికి సంబంధించి ఇప్పటి వరకు ఒక అవినీతి మచ్చ లేకుండా కూడా రాజకీయాల్లో స్థిరంగా ముందుకు సాగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయం.
అంతేగాని జగనన్న మన ముఖ్య నాయకుడు ఎలా అయితే ముందుకు సాగుతున్నారో అదే బాటలో కూడా మేమందరం కూడా సాగుతున్నాం. ఎందుకంటే ముఖ్యమైన నాయకుడు మనకి పైన ఇప్పుడు తండ్రి, ఇంట్లో ఒక తండ్రి ఉంటాడు. ఆ తండ్రి గౌరవ మర్యాదలతో నడుస్తూ ఉంటే అదే గౌరవ మర్యాద బయట వాళ్ళకి ఎలా గౌరవం ఇవ్వాలో, మన ఇంటికి వచ్చిన వాళ్ళని ఎవరు గౌరవించాలో అవన్నీ కూడా మన తల్లిదండ్రులు చెప్తారు. అదేవిధంగా పిల్లలు నడుస్తారు. మేము కూడా రాజకీయంలో మా జగనన్న ముఖ్యమంత్రి ఒక క్రమశిక్షణలో ఈ పార్టీని నడిపిస్తున్నారు కాబట్టి అదే క్రమశిక్షణతో మేము అవినీతి అక్రమాలు చేయకుండా చక్కగా మేము కూడా ఈ పరిపాలన చేయగలుగుతున్నాము.
29లో ఏమైనా ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉందా?
మా జగనన్న ఆశీస్సులు ఉంటే ఎవరైనా చేయగలుగుతారు. ఎందుకంటే ఈరోజు ఒక జడ్పీటీసీ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, ఒక ట్రిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి ఎవరైనా చేయగలుగుతారు. మన పార్టీలో నీతిగా నిజాయితీగా ముందుకెళ్తే ఎవరైనా చేయగలుగుతారని మన జగనన్న నిరూపించారు కాబట్టి ఆయన ఆశీస్సులు ఉంటే ఎవరైనా చేయగలుగుతారు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.